సూళ్లూరుపేట యాదవ్ సంక్షేమ సంఘం వారు సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని స్వతంత్రపురం నందు శ్రీకృష్ణ దేవస్థానం నందు నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా మూడవ రోజు సాయంత్రం సూళ్లూరుపేట ఇస్కాన్ బృందం వారిచే హరే రామ హరే కృష్ణ సంకీర్తనలతో భజనలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు భక్తులు విశేషంగా పాల్గొని శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు చేశారు.
ఈ హరినామ సంకీర్తనం మాత్రమే మనిషిలో ఉన్నటువంటి కల్మషాలను తొలగించగలదు. మనం ముక్తి కోసం ప్రయత్నం చేస్తుంటారు చాలామంది. ఎలా దొరుకుతుంది అంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉండేది. ముక్తిని పొందాలంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ధర్మం. అది సత్యయుగంలో తపస్సు, కూర్చొని వేల సంవత్సరాలు తపస్సు చేసేవాళ్ళు. అట్లా ఒక వంద సంవత్సరాలు ఒక సంవత్సరం మనం తపస్సు చేయగలుగుతామా? ఈ కలియుగంలో అది సాధ్యం కాదు. రోజుకు ఒక గంట కూడా కేటాయించలేము, అది సాధ్యం కాదు. అది కలియుగంలో సాధ్యమైంది. అదేవిధంగా త్రేతాయుగంలోకి వచ్చేతలకే యజ్ఞాలు యాగాలు నిర్వహించేవాళ్ళు. యజ్ఞం చేయాలంటే శ్రేష్టమైనటువంటి గోవు నెయ్యి కావాలి, అంటే నాటు ఆవు నెయ్యి. ఇప్పుడు మనకు దొరికే ఆవు నెయ్యి జెర్సీది, జెర్సీదో లేకుంటే హెచ్ఎఫ్దో లేకుంటే ఏదో హైబ్రిడ్, అంతే కదా. నాటు ఆవు నెయ్యి దొరకటం లే. అన్ని ఇంత నెయ్యి కావాలంటే ఇప్పుడు నాటు ఆవు నెయ్యి దొరకటం లే. ఎందుకంటే ఆ రోజుల్లో నందమహారాజు కాలంలో నందమహారాజుకి ఎన్నో కోట్ల ఆవులు ఉన్నాయి. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాళ్ళ సంపదలు ఏంటంటే అప్పుడు ఆవులు సంపద చెప్పేవాళ్ళు. ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇన్ని ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయని చెప్తాం.
అప్పుడు ఆవులు చెప్పేవాళ్ళు, ఆవుల సంపద, గోవు ఉన్నటువంటి సంపద. అదేవిధంగా కృష్ణుడు ఆయన ఈ ఊరు కాదు, సూళ్లూరుపేట కాదు, గోలోకధామం అయింది. గోలోకధామం నుంచి ఈ భూలోకంలో ఆయన ఆవిర్భవించాడు. గోలోకధామం. గోలోకధామంలో ఆయనకి రాధాదేవి నిత్యము వందకు పైగా వంట వాళ్ళు వంటలు వండి రకాల ఆహార పదార్థాల్ని అందించేది. ఎన్ని? వందకు పైగా రోజు వందకు పైగా ఆహార పదార్థాలని తయారు చేసే ఆయన కనిపించేది. అది ఈరోజు వండిన వంట మళ్ళీ రెండో రోజు ఉండేది కాదు, ప్రతిరోజు మారిపోతుంది అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అన్ని రకాల వండ్లు పెడతాం మనము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.